స్థానిక రావులమ్మ నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా నిర్వహించిన ఉచిత టెట్ డిఎస్సి కోచింగ్లో ఇరవై మూడు మంది ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించడంతో వారికి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అభినందన సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చైర్మన్ జ్యోతుల మణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన ఇరవై మూడు మంది మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించాలనే ఉద్దేశంతో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా సకల వసతులు కల్పించి బెస్ట్ ఫెకల్టీతో, బెస్ట్ మెటీరియల్తో చక్కని వసతి, భోజన వసతితో పాటు మా స్వస్థలాలకు వెళ్లేందుకు బస్సులు ఏర్పాటు చేసి మమ్మల్ని రోజు టీచర్లుగా ఉద్యోగాలు సాధించడానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చైర్మన్ జ్యోతుల మణి, జ్యోతుల నవీన్, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు జీవితకాలం రుణపడి ఉంటామని అన్నారు.
జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఒక పండగ రోజు. భావితరాల భవిష్యత్తుకి నిర్దేశకులుగా మీరు రేపటి నుంచి మీ జీవితాలను ప్రారంభించబోతున్నారు. ఈ సందర్భంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ చిరు కార్యక్రమానికి సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే సభ ముందున్నటువంటి సోదరిమణులు సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. నూతన జీవితాన్ని ప్రారంభించబోతున్నటువంటి డిఎస్సి విజేతలైనటువంటి ఇరవై మూడు మందికి కూడా ఆ తిరుపతి వెంకన్న ఆశీస్సుల్ని అందివ్వాలని, మీ జీవితాలు మంచి ఉన్నతమైనటువంటి జీవితాలుగా ప్రతి ఒక్కరూ ఒక అవార్డు గ్రహీత అయ్యేటటువంటి విధానంలో మీరు ఉపాధ్యాయులుగా పరిణితి చెందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి అందరికీ ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు ఇప్పుడు జ్యోతుల నెహ్రూ చెప్పేస్తే పని అయిపోదు, డబ్బులు తెచ్చి పెట్టేస్తే అయిపోయే పరిస్థితి కాదు. వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యతలను పక్కకు పెట్టి మరి సుమారు పదమూడు మంది మీ అందరి కోసం పరిశ్రమించినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇందులో ఓన్లీ ఆశయం నాదైనా ఆచరించిన వాళ్ళు మాత్రం వాళ్ళు.
ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో ఏ రకంగా అయితే నిర్వహించబడుతుందో అంత బాధ్యతతోటి కూడా, అంతకంటే రెట్టింపు బాధ్యతతోటి వాళ్ళ వాళ్ళు పదమూడు మంది కూడా బాధ్యత తీసుకున్నటువంటి వారు. వారికి ముందు మనం మీరు కానీ నేను కానీ అందరం అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళు నీలం చక్రధర్ గారు, గద్దె మారుతి గారు, సూర్యనారాయణమూర్తి గారు అంటే సురేష్ గారు, పడాల బాలాజీ గారు, కంటే ఉదయ భాస్కర్ చౌదరి గారు, తోలేటి సూర్యనారాయణ గారు, పుర్రే సూరన్న గారు, రఘురామకృష్ణరాజు గారు అంటే రఘు, అడపా తాతాజీ, ఈడేం చేశాడు రఘు గారు, ఏడి ఆడున్నాడు, జోసఫ్ గారు, బుద్ధాజీ గారు, గద్దె వెంకటరమణ గారు. వీళ్ళందరూ కూడా నా ఆశయాన్ని నెరవేర్చాలనేటటువంటి తపనతో, ఏ రకంగా దీన్ని సక్సెస్ చేయాలనేటటువంటి ఆలోచనతో పనిచేశారు తప్పించి ఇక్కడ ఎక్కడ దేన్ని ఆశించి మాత్రం వాళ్ళు చేయలేదు. భవిష్యత్తులో కూడా మా ఫౌండేషన్ తీసుకునేటటువంటి
మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం, టీచర్లందరికీ కూడా నమస్కారాలు. చాలా సంతోషంగా ఇరవై ముగ్గురు అయ్యారంటే చాలా సంతోషం అనిపించింది నాకు. ఇంకా ఉన్నవాళ్ళు కూడా మిగిలిన వాళ్ళు కూడా అయితే బాగుండనేసి నాకు మనసులో అనిపించింది. చాలా సంతోషంగా ఉంది నాకు. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ పునాది అంతా నవీన్ కుమార్ చేసింది. అన్నీ కష్టపడి స్కూళ్ళకి బెంచీలు ఇచ్చి కుర్చీలు ఇచ్చి అన్నీ చేసి చదువుకోవాలంటే చాలా ఇష్టం, పిల్లలు చదివించాలంటే చాలా ఇష్టం. అన్నీ చేస్తూ అందరికీ సహాయం చేస్తూ పెళ్ళిళ్ళు అయ్యాయంటే ఇరవై వేలు ఇవ్వడం అన్నీ ఫౌండేషన్ సొంతంగానే చేసి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ పట్టుదలగా అన్నాడంటే మాట చెల్లిస్తూ ఉంటాడు, చాలా ఇదిగా చేస్తాడు. మీరు ఇరవై ముగ్గురు సెలెక్ట్ అయినందుకు నాకు చాలా సంతోషం. మీరు మంచి పేరు నిలబెడతారని నేను దేవుని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
మనమ్మకి, ఇక్కడికి ఇచ్చేసి నా తల్లిదండ్రులకు, ముఖ్యంగా సార్ ఎంకరేజ్ చేయడం వల్ల మేము ఈ స్టేజ్లో ఉన్నామండి. ఒక్క ఒక్క స్టూడెంట్ వెళ్ళి కోచింగ్ సెంటర్లో ఒక ఆడపిల్ల చదువుకోవడం అంటే ఈ రోజుల్లో సాధారణమైన విషయమే కాదు. నలభై వేలు పెట్టినా అటువంటి ఫ్యాకల్టీ దొరకదు, అటువంటి ఫుడ్ దొరకదు, అటువంటి ఇంకా చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు. ఈ ఉద్యోగం రావడానికి ప్రత్యక్ష కారణం మా తల్లిదండ్రులు అయితే పరోక్ష కారణం ఈ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ అండి. మేడం గారికి అంటే మాత్రం అసలు అవసరం ఏమో చెప్పండి ఆవిడకి. ఈవినింగ్ వచ్చి వర్ష వర్షాల్లో కూడా వచ్చి మేడం వీళ్ళు చదువుతున్నారా లేదా, ఎలా చదువుతున్నారు, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ అందుతున్నాయా లేదా, అని అనమాట. మళ్ళీ మాకు ఈ ఒక్కొక్క స్టూడెంట్స్కి ఒక్కొక్క గ్రూప్ అన్నమాట. వాళ్ళ ర్యాంకింగ్ ఎలాగుంటుందంటే ఒక ఐపీఎల్ మ్యాచ్లా ఉండేదండి. ఏ స్టూడెంట్ మీ గ్రూప్కి ఎక్కువ వచ్చిందా, మా గ్రూప్కి ఎక్కువ వచ్చిందా, వీళ్ళు ఫోన్ చేసి మళ్ళీ సార్లు అమ్మ మన ర్యాంకింగ్ తగ్గిపోతుంది మీరు చదవాలి, ఆ రేంజ్లో మమ్మల్ని ఎంకరేజ్ చేశారండి. చెప్పాలంటే నాకు మాటలు రావట్లేదు ఆనందంలో. ఎందుకంటే మా మా నియోజకవర్గంలో ఆయన సార్ స్టార్టింగ్ రోజు వచ్చినప్పుడు చెప్పారు, అమ్మ మీరంటే ఈ బిల్డింగ్లు ఇవే తెలుస్తున్నాయి మీకు, నేను మొత్తం ఈ మెట్ట ప్రాంతం అంతా తిరుగుతున్నాను, ఫుడ్ లేని వాళ్ళు ఉంటారు, రోడ్లు బాగో అది బాగో, అలాంటి వాళ్ళ గురించి పెట్టించాను నేను ఈ కోచింగ్ అని చెప్పి first time limited edition start చేశారు. తర్వాత ఫస్ట్ రోజు ఎలా ఉంటుంది ఏంటి, ఆ గవర్నమెంట్ కోచింగ్ కదా ఎలా ఉంటుంది ఏంటి అని వచ్చాము మేము. కానీ అది చూసేటప్పటికి ఆ ఫుడ్ ఏంటి వచ్చిన సరే number one the best faculty అండి. ఫార్టీ థౌజండ్ పెట్టినా కూర్చుంటా ప్లేస్ లేని ఫ్యాకల్టీ, అందరూ కూడా వాష్రూమ్లో కూర్చుని చదివిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ ఫ్యాకల్టీ. అలాంటి ఫ్యాకల్టీలో మాకు ఎన్ని సదుపాయాలు కల్పించారంటే ఇంకా మాటలో చెప్పలేమన్నమాట. నేను నాకు తెలిసి మా తాతయ్య గారు జవహర్లాల్ నెహ్రూ గారి గురించి చెప్పేవారు. నాకు తెలిసి మన ముఖ్యమంత్రి మన మన మంత్రివర్యులు నెహ్రూ గారు అంతకన్నా గొప్పవారు. ఎందుకంటే మాలాంటి పేద విద్యార్థుల గురించే ఆయన ఎక్కువ కృషి చేస్తారన్నమాట. ఇంకా మీలాంటి వాళ్ళు సార్, మీరు మాలాంటి పేద విద్యార్థులందరినీ ఎంకరేజ్ చేయాలి.
వేదిక మీద ఉన్న జ్యోతుల నెహ్రూ గారికి, జ్యోతుల మణి మేడం గారికి, జ్యోతుల నవీన్ గారికి నా పాదాభివందనాలు. వేదిక మీద ఉన్న నాయకులందరికీ, మా ఇన్ఛార్జ్ సార్లందరికీ నమస్కారములు. సీఎం అయిన తర్వాత, మన ఏపీ ఏపీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సైన్ మన డిఎస్సి మీద పెట్టిన చంద్రబాబు నాయుడు గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. సరే, నోటిఫికేషన్ ఇచ్చేస్తాం అని అనౌన్స్ చేసి వదిలేస్తే మన పార్టీ ఇచ్చేస్తుంది కదా అని చాలా ఈజీగా తీసుకోవచ్చు. కానీ నెహ్రూ గారు లేదు, మన నియోజకవర్గం పిల్లలందరికీ ఫ్రీ కోచింగ్ ఇచ్చి అందరికీ విద్యను అందించాలి, ఫ్రీగా అందించాలనుకోవడం ఆ థాటే బిగ్ థింగ్. దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా చాలా big thing. Thank you sir. ఈ నెహ్రూ ఫౌండేషన్ ద్వారా మన నియోజకవర్గంలో ఉన్న పేద విద్యార్థులందరికీ ఉచిత కోచింగ్ ఇచ్చారు. సరే, ఫ్రీ కోచింగే కదా, నార్మల్ లోకల్ టీచర్స్ని పెట్టి చెప్పించేయచ్చు అనుకోవచ్చు. బట్ మన టూ స్టేట్స్లోనే బెస్ట్ టీచర్స్ని, బెస్ట్ ఫ్యాకల్టీని తీసుకొచ్చారు. అంటే ఫ్యాకల్టీని ఇచ్చేసాం వాళ్ళు చెప్పుకుంటారని కాకుండా నెహ్రూ గారు, నవీన్ గారు, మణి మేడం గారు, మేడం వాళ్ళందరూ వచ్చి లైక్ రెగ్యులర్గా విజిట్ చేసి ఎలా చెప్తున్నారు, అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, ఫ్యాకల్టీ ఎలా ఉంది, ఫ్యాకల్టీ బాగోకపోతే మాకు చెప్పండి, మేము నేను చేంజ్ చేసి ఇంకా మంచి ఫ్యాకల్టీని తీసుకొస్తానని ఎప్పుడు మా వెనకాల ఉన్నారు సార్ వాళ్ళు. ఓకే, సార్ని తీసుకొచ్చేసాం అయిపోయిందని వదిలేకుండా ఎవ్రీడే మాకు ఫుడ్ పెట్టేవారు. అంటే ఒక బెస్ట్ హోటల్ నుంచి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి మంచిగా ఫుడ్ పెట్టేవారు. మా కోసం ఇన్ఛార్జీలు పెట్టారు. సార్ వాళ్ళు ఎప్పుడు సపోర్టివ్గా ఉండేవారు. లైక్ మేము ఎక్కడన్నా స్కోర్ తక్కువ చేసినా, మేము ఒక రోజు రాకపోయినా మాకు కాల్స్ వచ్చాయి అనమాట. లైక్ కార్పొరేట్ కాలేజెస్లో ఎలా తీసుకెళ్తారు, ఒక రోజు రాకపోతే కాల్ చేయడం, సార్ సార్స్ వాళ్ళు కాల్ చేసి మాకు చాలా సపోర్ట్ చేసేవారు. Thank you so much sir, మా వెనకాలే ఉండి ఈ సిక్స్ మంత్స్ మమ్మల్ని నడిపించినందుకు. అండ్ లేడీస్ వస్తున్నాం, హౌస్ వైఫ్స్ వస్తున్నారు, లేట్ అయిపోతుంది, లైక్ రోడ్ మీద నుంచోవాలి, అక్కడ బస్ కూడా ఆపేవారు కాదు. సార్ అయితే ఒక రోజు వచ్చి ఆర్టీసీ బస్సును ఆపి వాళ్ళకి చెప్పి మా మాకు బస్ షెల్టర్ అక్కడ రెడీ చేయించి విత్ ఇన్ వన్ వీక్లో మాకు అక్కడ బస్ షెల్టర్ రెడీ అయిపోయింది. మా కోసం ఇద్దరు పోలీసులు ఉండేవారు. సార్ చెప్పడం వల్ల పోలీసులు వచ్చి మేము ఎక్కే వరకు మా కోసం అక్కడే ఉండి మేము వెళ్ళిన తర్వాత వెళ్ళేవారు. Thank you so much sir. అంటే పెట్టి వదిలేయడం అనే కాకుండా మా కోసం కేర్ కూడా తీసుకున్నారు. Thank you so much sir. Evening ఇంటి దగ్గర చదువుకోవడానికి అవ్వదు కొంతమందికి, సో ఈవినింగ్ కూడా రీడింగ్ క్లాసెస్ అక్కడే పెట్టి ఈవినింగ్ ఎయిట్ అయిపోతుంది, నైన్ అయిపోతుంది, బస్సులు Gopavaram journey route is not safe for women. So మాకు విడిగా స్పెషల్ బస్సులు పెట్టించి ఇంటి వరకు డ్రాప్ చేయించేవారు. ఇలానే ఒకటి కాదు, మా కోసం ఎవ్రీ చిన్న ప్రతి చిన్నదానికి చాలా కేర్ తీసుకున్నారు. Thank you so much sir. మేము మా పేరెంట్స్కి ఎంత రుణపడి ఉంటామో మీకు అంతే రుణపడి ఉంటాము. ఇలాంటి కార్యక్రమం ఇంకా చేసి మాలాంటి పేద విద్యార్థులకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను sir. Thank you, thank you so much sir.
అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఆ రోజు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా డిఎస్సి కోచింగ్ మొదలెట్టినప్పుడు రమారమి నాలుగు వందల మందిని నాలుగు వందల యాభై మంది మనకి కోచింగ్ తీసుకోవడానికి రావడం జరిగింది. తర్వాత టెట్లో మూడు వందల ఇరవై మంది ముప్పై మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. దాంట్లో ఇరవై మూడు మంది ఈరోజు సాధించారు అంటే చాలా గొప్ప విషయం ఇది. నేను ఆ రోజు మన కోచింగ్ సెంటర్ ద్వారా ఒక ఐదుగురు పది మంది అయినా వస్తే చాలా బాగుండును అని ఎందుకు అనుకున్నానంటే, ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు అన్నవి చాలా ఎక్కువ ఉన్నాయి మనకి. అక్కడ కూడా ఫ్యాకల్టీ మంచి మంచి ఫ్యాకల్టీని పెట్టి, ఎందుకంటే వాళ్ళకి వ్యాపారం కాబట్టి మంచి ఫ్యాకల్టీని పెట్టి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. గ్రూప్ డిస్కషన్ చెప్తారు. ఆ పెట్టిన వాళ్ళు కూడా వీళ్ళని ఎలా మౌల్డ్ చెయ్యాలి అన్న ఆలోచనతోటే మిమ్మల్ని అందరినీ కూడా అక్కడ తయారు చేస్తుంటారు. కానీ ఇక్కడ మేము ఫౌండేషన్ ద్వారా మీకు కోచింగ్ ఫ్రీగా ఇవ్వగలం, కానీ మిమ్మల్ని ఎలా మౌల్డ్ చేయాలి, ఎలా తయారు చేయాలన్నది మాకు ఆలోచన లేదు. మాటల్లో చెప్పగలం కానీ మిమ్మల్ని మౌల్డ్ చేయడానికి ఆలోచన లేదు. ఆ ఆలోచనలు కూడా క్రోడీకరించుకుని మీరందరూ కూడా కష్టపడి ఈ ఫౌండేషన్ ద్వారా నాకు ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు కాబట్టి మేము సాధించాలి అని ఒక పట్టుదలతోటి మీరందరూ సాధించడానికి ఒక్కసారి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, నేను ఈ ఫౌండేషన్ ద్వారా ఏం నిర్ణయం తీసుకున్నా, ఏం చెయ్యాలన్నా కొండ అంత అండ నా తండ్రి నా వెనకాల ఉన్నాడనే ఒక మనోధైర్యంతో ఈ రోజు వరకు కూడా ఏ నిర్ణయం తీసుకున్నా తీసుకుంటాను. అంతేకాదు, ఆ నిర్ణయానికి మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ నా అడుగులో అడుగేసి నా సపోర్ట్ చేస్తూ ఈ రోజు వరకు కూడా వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ఈరోజు ఫౌండేషన్ అన్నది నేను మొట్టమొదటిగా మొదలెట్టింది ఎందుకు మొదలెట్టానంటే స్కూల్స్లోకి వెళ్ళేవాడిని నేను. ఆ స్కూల్స్కి వెళ్ళినప్పుడు బల్లలు లేక కింద కూర్చొని లైట్స్ ఉండే కాదు, ఫ్యాన్లు ఉండే కాదు, టీచర్స్ కూడా సరైన ఫర్నిచర్ ఉండేది కాదు. దాన్ని మనం స్కూల్ వ్యవస్థను బాగు చేసినట్టయితే ప్రైవేట్ స్కూల్లో ఏ విధంగా సౌకర్యాలు కల్పించి వాళ్ళకి చదువుకోవడానికి అన్ని స-, స-, సౌ-, సౌకర్యాలు కలగజేస్తారో.
యొక్క ఉద్యోగ బాధ్యతల్లో అప్పుడు ఇవాళ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చేసినటువంటి ఈ కృషికి సార్థకత ఏర్పడుతుంది అని చెప్పి మనవి చేసుకుంటూ, మీరంతా కూడా అలాగే ఉన్నత ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయులుగా తయారవుతారని ఆశిస్తూ, సంపూర్ణమైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉంటాయని తెలియజేసుకుంటూ, మరి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మీ తల్లిదండ్రులు కూడా మనం మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిజంగా ఆ స్థాయి వాళ్ళకు ఉండదు. ఒక తపన తప్పించి ఇక్కడ ఉన్నటువంటి మీ తల్లిదండ్రుల్లో మిమ్మల్ని ఈ స్థాయికి తీ తీసుకొచ్చేటటువంటి ఆ అవకాశం మీకు కల్పించేటటువంటి పరిస్థితులు ఆర్థిక వనరులు సహకరించవు. అయినప్పటికీ వాళ్ళ కడుపు కట్టుకుని అప్పో సప్పో చేసి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకురాగలిగారు కాబట్టి వాళ్ళు కూడా మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. అభినందించడమే కాకుండా ఆ రుణాన్ని కూడా మీరు తీర్చుకోవాలి. వాళ్ళ రేపు మీ వెనకాల ఇంకొక లింకు తగులుతుంది. ఆ లింకు తగిలేటటువంటి లింకు సక్రమమైంది అయితే పర్వాలే, సక్రమమైంది కానప్పుడు మాత్రం ఇందాక నవీన్ చెప్పాడు ఏదో నేను ఓల్డ్ ఏజ్ హోమ్ పెడతానని చెప్పి, ఆ ఓల్డ్ ఏజ్ హోములకు పంపేసే పరిస్థితి మాత్రం తేకుండా ఆ తల్లిదండ్రులు మీరే సంరక్షించుకునేటటువంటి బాధ్యత కూడా ప్రధానంగా తీసుకోవాలని కూడా నేను కోరుకుంటూ, మరి మీరు మా ఉన్నతమైనటువంటి జీవితాలకు ఎదగాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎవరైతే ఇవాళ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్లో ట్రైనింగ్ తీసుకుని ఉద్యోగాలు పొందనటువంటి వారు ఉన్నారో వారెవ్వరూ కూడా నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళందరినీ కూడా జీవిత గమనంలో మీ స్థాయి కాకపోయినా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతకగలిగేటటువంటి పరిస్థితులు. ఇందాక నవీన్ స్కూల్స్ అన్నాడు, అందరికీ స్కూల్స్లో మనం అకామిడేట్ చేయలేం.
రకరకాల విధానంలో మనం వాళ్ళని అకామిడేట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ లిస్టు ఇప్పుడు ఎవరైతే పెద్దల బాధ్యతలు బాధ్యులు ఉన్నారో ఆ లిస్ట్ అంతా తీసుకుని ఒకరోజు ఇదే రకంగా వాళ్ళందరినీ కూడా పిలిచి సమావేశం పెట్టి ఎవరి టాలెంట్ ఏంటి, ఎవరిని ఏ రకంగా మనం ఎందులో అకామిడేట్ చేయగలుగుతాం అన్నదాన్ని మనం ఒక రోజంతా కూర్చుందాం. కూర్చొని వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఇంతట్లో మళ్ళీ డి ఈ డిఎస్సి వస్తుందని మాత్రం నాకు నమ్మకం లేదు. ఎందుకంటే మనం ముందు పోటీతత్వాన్ని తట్టుకుని ప్రైవేట్ స్కూల్స్ని డిస్కరేజ్ చేయాలి. చేయగలిగితే ప్రభుత్వ పాఠశాలలు పెరుగుతాయి. ప్రభుత్వ పాఠశాలలు పెరిగితే అప్పుడు డిఎస్సీలు పుట్టుకొస్తాయి. ఈవేళ మీకున్నటువంటి పదహారు వేల చిల్లర మందినే మేము ఎక్కడ సర్దాలో అని చెప్పి అప్పుడే మా దానికోసమే మూడంచెల పథకాన్ని ప్రవేశపెట్టాడు ఈవేళ మన లోకేష్ బాబు. ఒకటి ప్రైమరీ, రెండు మోడల్, మూడు హై స్కూల్స్. ఈ విధానంలో మిమ్మల్ని అందరినీ అడ్జస్ట్ చేయడం కోసం ప్రైమరీ అన్నది తక్కువ ఏదైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళకు ఒకళ్ళనో ఇద్దరినో టీచర్స్ని అక్కడ అవసరం పెట్టి పెట్టడం జరుగుతుంది. ఈ మోడల్ అన్న దాంట్లో మాత్రం ఖచ్చితంగా అవసరం మేరకు ప్రతి సబ్జెక్టుకి టీచర్ ఉంటాడు. ఐదు మంది టీచర్స్ తక్కువ కాకుండా అక్కడ పనిచేసేటటువంటి విధానానికి మినిమం వేజ్ అది. ఇంకా అక్కడి నుంచి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ని బట్టి మనం ఈ సబ్జెక్టులను బట్టి టీచర్స్ని కూడా మనం అక్కడ అకామిడేట్ చేసేటటువంటి ఆలోచనతో ఇవాళ ఈ మోడల్ స్కూల్స్ అన్నట్టు వాటిని ప్రవేశపెట్టడం జరిగింది.